హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ముందుగా అందరికీ భోగి మరియు సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. ఈరోజైతే భోగి కాబట్టి మా పిల్లలకి భోగి పళ్ళు పోయాలనుకుంటున్నాం అనమాట. ఇదే ఫస్ట్ టైం సాషాకి చేయడము. ఇలాగ సింపుల్గా కైట్స్తో డెకరేషన్ చేసుకొని సాషాని అయితే రెడీ చేసాము. వాళ్ళ అన్నలు కూడా రెడీ అయిపోయారు అనమాట. ఇంకా సాషాకి ఇక్కడ మా అక్క పసుపు పెడుతుంది. ఎంతైనా అమ్మాయిలు ఉంటే ఆ కళ వేరు కదా. ఇలా పసుపు పెట్టి రెడీ చేయడంలోనే ఎంతో ఆనందం ఉంటుంది. చూసారా ఎంత చక్కగా ఉందో సాషా రెడీ అయ్యి ఇంకా కూర్చుంటుంది అనమాట. ఇక్కడ వాళ్ళ అన్నలతో పాటు చక్కగా కూర్చుంది. ఎంత క్యూట్గా ఉందో చూడండి. అండ్ ఆ డెకర్ కూడా చాలా బాగా సెట్ అయిపోయింది. ఇంకా భోగి పళ్ళు రెడీ చేసి తీసుకొచ్చి వాళ్ళ ముందు పెట్టేశాము. ఫస్ట్ మంగళహారతి ఇచ్చి ఇంకా ఆశీర్వదించి ఆ తర్వాత భోగి పళ్ళు వేస్తామన్నమాట. కిడ్స్ అందరూ మంగళహారతికి మొక్కితే సాషా వీటికి మొక్కేస్తుంది చూడండి. సచ్ ఫన్నీ మూమెంట్ రికార్డ్ అయింది కాబట్టి చాలా మెమొరబుల్గా ఉండిపోతుంది ఇది నాకు. అండ్ వీళ్ళందరూ బాగా కోఆపరేట్ చేస్తున్నారు. వాళ్ళ ఫ్రెండ్స్ని కూడా ఇన్వైట్ చేసుకున్నారు అనమాట సరదాగా ఆడుకోవడానికి. బట్ it was good. ఇలాగా చాలామంది పార్టిసిపేట్ చేయడం బాగా అనిపించింది. కిడ్స్ అందరూ చాలా ఎక్సైటెడ్గా కూడా ఉన్నారనమాట. ఇంకా ఒక్కొక్కరికి వేస్తుంటే వాళ్ళు చాక్లెట్స్ మీద ఫోకస్ చేస్తున్నారు. బట్ ఇలా ఈ పండుగ జరుపుకోవడం అన్నది చాలా సంతోషంగా ఉంది. అండ్ వీళ్ళకి కూడా చాలా నచ్చుతుంది. అండ్ మన ట్రెడిషన్ అవి తెలుస్తాయి కదా. ఇలాంటివి కుదిరితే సెలబ్రేట్ చేసుకోవడానికి ట్రై చేయాలి. సాష అయితే చాలా చాలా ఎక్సైటెడ్ ఉంది చూడండి. వాళ్ళ అన్నలను చూస్తూ కూర్చుండిపోయింది. అస్సలు ఏడవలేదు, దానికి కొత్తగా అనిపించలేదు అనమాట. చాలా ఎక్సైటెడ్గా ఉంది.
ఒక్కొక్కరిగా అందరము ఇంకా పిల్లలందరికీ భోగి పళ్ళు పోసామన్నమాట. అండ్ ఆ తర్వాత అందరికీ కలిపి మంగళహారతి ఇచ్చాము. ఇంకా కిడ్స్ అయితే చాలా ఎక్సైటెడ్గా ఉన్నారు చూడండి. వాళ్ళు గుజరాత్ వాళ్ళు అనమాట, కొత్త ట్రెడిషన్ కదా వాళ్ళకి బాగా నచ్చింది. అండ్ భోజనాలు చేసి వాళ్ళు వెళ్ళిపోయాక ఇంకా చిల్ టైమ్. సాషాని చూడండి, బావిలోనే పాటకి ఇలాగా వంగి వంగి డ్యాన్స్ వేస్తుంది. అండ్ వాళ్ళ అన్నని కూడా తనతో పాటు డ్యాన్స్ వేయమంటుంది అనమాట. వీళ్ళిద్దరికి మధ్య జోడీ బాగా కుదిరింది. రోజు ఈవినింగ్ ఇలాగ డ్యాన్స్ వేస్తూనే ఉన్నారు. అండ్ తర్వాత సాషా డెకోర్తో ఇలాగ కైట్స్ ఎగిరేయాలనుకుంది. చాలా అంటే చాలా ఎంజాయ్ చేసింది ఈవెంట్ని. మీరు చూడొచ్చు. మీరు ఇండియాలో ఉన్న, అబ్రాడ్లో ఉన్న ఈసారి పండుగను ఎలా జరుపుకున్నారో తప్పకుండా మాతో షేర్ చేసుకోండి. And thanks for watching this video. ఇక్కడితో ఈ వీడియోని ఎండ్ చేస్తున్నానండి. Please do like, share and subscribe to our channel.